దేవుడు మనలో కోరుకునేది ఎల్లప్పుడూ సంతోషముతో నిండిన హృదయాన్ని మన లోపట ఆయన కోరుతూ ఉంటారు. అంటే బాధల గుండా మనం వెళ్తూ ఉండినను, లేకపోతే కింద పడినను, ఘనతలో ఊరేగింపబడుతూ ఉన్నను, ఒకే మనస్తత్వాన్ని మెయింటైన్ చేయమంటాడు. జీవితంలో ఒకే విధానంలో ముందుకు వెళ్ళమంటాడు. ఎందుకంటే ఆయన నిన్న, నేడు, రేపు, నిరంతరం ఏకరీతి గనక మనలను కూడా అదే విధంగా మెయింటైన్ చేయమంటూ ఉన్నాడు. ఆమేన్. చూడండి, అలాంటి ఒక మనస్తత్వం గల వ్యక్తులతోనే దేవుడు నిరంతరం మాట్లాడటానికి ఇష్టపడతాడు. వారు ప్రార్థన చేయగా ఆ ప్రార్థనలు సఫలీకృతం అవ్వడానికి దేవుడు తోడవుతారు. అందుకే ఈరోజు దేవుడు మనతో ఏమంటున్నారంటే, మొదటి కొరింథీ 9:24లో ఆయన మాట్లాడుతూ, మీరు బహుమానం పొందునట్లుగా పరిగెత్తుడి. దైవజనుడైన పౌలు ద్వారా దేవుడి మాటను మనకు వాగ్దానముగా దయచేస్తూ ఉన్నాడు. ఇక్కడ రాయబడిన మాట, మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. అవును ప్రియ సహోదర సహోదరి, మనము మనతో పాటు అనేకులు పరిగెడుతున్నారని మనం గుర్తుపెట్టుకోవాలి. మనమే కాదు, అనేకులు మనతో కూడా పరిగెత్తుతూ ఉన్నారు. అయితే అందరి భావన ఒకటే, ఆ ముందున్నటువంటి ఆ మహిమగల ఆ స్థానాన్ని సంపాదించుకోవాలని. అక్కడున్న ఒక గోల్డ్ మెడల్ కావచ్చు, అక్కడున్నటువంటి ఒక ప్రైజ్ ఏదైతే ఉంటుందో దాన్ని సంపాదించుకోవాలని అనేకులు పరిగెడుతున్నారు. మరి జీవితం అనే ఈ పరుగు పందెంలో మీరు నిజంగా పరిగెత్తుతూ ఉన్నారా? ఉన్న దగ్గరే ఉండిపోయారా? ఏదో సమస్య ఉందని, ఏదో బాధ కలిగిందని మీరున్న దగ్గరే మధ్యాంతరంగంలో ఆగిపోయారా? లేక మీరు పరిగెడుతూ ఉన్నారా? మీ సంగతి ఏంటి? అయితే బైబిల్ గ్రంథంలో మనం దేనికి పరిగెత్తాలో అపోస్తుడైన పౌలు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. చూడండి, నేను యేసుక్రీస్తు వైపుగా పరిగెడుతున్నాను అంటూనే వెనకున్నవి మరచిపోతాను, ముందున్న వాటి కొరకు పరిగెడతాను అంటున్నాడు. ఒక సత్యాన్ని ఆధ్యాత్మికంగా దేవుడు వీరి ద్వారా మనతో మాట్లాడుతున్నారు. వెనకున్నవి మర్చిపోతారట, ముందున్న వాటి కొరకు పరిగెత్తుతారట. నిశ్చయంగా నీ జీవితంలో వెనకున్నవి మర్చిపోయే మనసు ఉన్నప్పుడే నువ్వు సాఫీగా ఎంతో వేగముగా ముందుకు వెళ్ళగలవు. వెనకున్నవి ఇంకా మర్చిపోకుండా అవే తవ్వుకుంటూ, అవే మాట్లాడుకుంటూ, అవే ధ్యాసలో నువ్వు ఉన్నట్లయితే నువ్వు ఇంచు కూడా ముందుకు కదలేవని ఇక్కడ ఈ వచనం మనకు ప్రోత్సహిస్తోంది.
యేసు ప్రభు మనకు నియమించిన ఈ పరుగు పందెములో మనము ముందుకే పరిగెత్తాలి కానీ వెనకడుగు వేయటానికి వీలు లేదు. నేనైతే మరి పౌలు గారు చెప్పినట్టు ఈ విధంగానే పరిగెడుతూ ఉన్నాను. యేసును సంపాదించుకోవటానికి, యేసు మన కొరకు నియమించిన ఆ మహిమగల కిరీటాన్ని, బహుమానాన్ని పొందుకోవటానికి నేనైతే పరిగెడుతున్నా. మరి మీరు పరిగెడుతూ ఉన్నారా? ప్రతి వాటి దగ్గర ఆగి సమయాన్ని వేస్ట్ చేస్తూ నిశ్చయముగా మీరు దుష్టునికి చోటిచ్చేవారిగా ఉన్నారా? లేక ముందుకు పరిగెడుతూ ప్రభుని ఆనందపరిచేవారిగా ఉన్నారా? ఎందుకు అంటే చూడండి, మన ముగింపు పరలోకమే, మన గమ్యము పరలోక మహిమగల పట్టణం. ఆ పట్టణాన్ని మనం స్వతంత్రించుకున్నట కొరకు మనం పరిగెడుతూ ఉన్నాం, పరిగెడుతూ ఉన్నాం. ఈ పరుగులో మన కన్నులు విజయం వైపే చూడాలి కానీ నెగటివ్ వైపు కాదు. ఈ లోకము మనం ముందుకు వెళ్ళేటప్పుడు నెగటివ్ని క్రియేట్ చేసి కోడై కూస్తుంది. మనతో ఉన్న వ్యక్తుల ద్వారా నెగటివే మాట్లాడుతుంది. కానీ వాటిని లెక్క చేయకుండా ముందున్న వాటి కొరకు మనం పరుగులెత్తినప్పుడు ప్రభు మనకు సంతోషిస్తారు, ఆయన మనకు సహాయము చేస్తారు. పరలోకాన్ని సంపాదించుకోవటమే మనకు గొప్ప భాగ్యం. అందుకే ఇక్కడ వచనంలో రాయబడింది, ఇక్కడ ముగిస్తేనట మనం వెంటనే అక్కడ కళ్ళు తెరవాలి. ఇక్కడ ముగిస్తే అక్కడ పరిశుద్ధుల సమూహంలో మనము కళ్ళు తెరవాలి. అందుకే జయవీరులుగా, ఈ లోకాన్ని జయించే, లోకాశలను జయించే జయవీరులుగా మన కన్నులు పరలోకం వైపుగా కేంద్రీకరించుకొని, పరలోక రాజ్యాన్ని మన కళ్ళ ఎదుట ఉంచుకొని, ఈ పరుగు పందెములో మహిమగల జీవ కిరీటం మన కొరకు వేచి ఉందని గుర్తుపెట్టుకోవాలి. మధ్యాంతరంగంలో ఆగొద్దు. ఇక కొంచెమే పరిగెత్తు. కొంచెం ముందుకు నువ్వు పరిగెత్తితే ఒక మహిమగల జీవ కిరీటాన్ని నువ్వు స్వతంత్రించుకోబోతూ ఉన్నావు. ఆ నిశ్చయత, ఆ ఆశ, ఆ నిరీక్షణ పరిశుద్ధాత్ముడిని లోపట బలముగా కలుగు చేయునుగాక. God bless you. Amen.